ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ఈ IKP వివోఏలు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినప్పుడు డ్వాక్రా సంఘాలు అనేది 25 సంవత్సరాల క్రితం ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ఆ డ్వాక్రా గ్రూపు లెక్కలు చేయడం కోసం ఈ వివోఏలను వీబీకేలుగా అప్పుడు పనిచేశారు. దాన్ని వివోఏలుగా మార్చారు. కానీ ప్రభుత్వాలు మారినాయి. డ్వాక్రా సంఘాల ద్వారా ప్రజలను చైతన్యం చేసి పొదుపు, పేద మహిళలు పొదుపు ఏ విధంగా చేసుకోవాలి, ఆ పొదుపు ద్వారా ప్రభుత్వం నుంచి లోన్లు ఏ విధంగా పొందాలి, కుటీర పరిశ్రమలు, పశువుల పెంపకం కావచ్చు, కుటీర పరిశ్రమలు కావచ్చు, చిన్న చిన్న పరిశ్రమలు పెట్టుకోవడం కోసం ప్రభుత్వం నుంచి లబ్ధి పొంది వాళ్ళు గ్రూపుల ద్వారా వాళ్ళ యొక్క జీవన శైలిని మెరుగుపరుచుకోవడం కోసం ఈ డ్వాక్రా సంఘాలు అనేది ఏర్పాటు చేయడం జరిగింది. కానీ 15 మందిని ఓ గ్రూపుగా తయారు చేసి ఆ గ్రూపును పొదుపు కట్టించి ఆ పొదుపును బ్యాంకులలో డిపాజిట్ చేయించి ఆ డిపాజిట్లకు ప్రభుత్వంలో నుంచి లోన్లు ఇప్పించి కుటీర పరిశ్రమలు ఏదైతే ఏర్పాటు చేస్తున్నారో ఆ ఏర్పాటు చేసే దాంట్లో వివోఏల పాత్ర కీలకమైంది. వివోఏలు కనీసం ఇంటర్ నుంచి 10th నుంచి డిగ్రీ చదివిన మహిళలే. కానీ మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు నీళ్లు, నిధులు, నియామకాలు అని చెప్పి ప్రభుత్వంలోకి వచ్చిండు. కేసీఆర్ వస్తే ఆంధ్ర వాళ్ళు మన ఉద్యోగాలు దోసుకపోతున్నారు అని చెప్పి చదువుకున్న ప్రతి ఒక్కరికి ఉద్యోగం ఇస్తా అని చెప్పి కేసీఆర్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చుకున్నాం. కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్రంలో మహిళలు లెక్కలు రాస్తే వాళ్లకు పర్మనెంట్ అనేది లేకుండా పోయింది. వాళ్ళ మీద రాజకీయ వేధింపులు, అదేవిధంగా అధికారుల వేధింపులు, ఇలా వేధింపులకు గురి చేసి వాళ్ళ జీవితాన్ని ఒక దుర్భరమైన పరిస్థితులల్లో ఈ రోజు నెట్టబడింది. వాళ్ళు న్యాయమైన డిమాండ్లు ప్రభుత్వమే చెప్తున్నది. మన ప్రభుత్వంలో ఒక కుటుంబం కనుక పనిచేస్తే వాళ్ళ ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉంటే మన చట్టం చెప్తుంది, సుప్రీంకోర్టు తీర్పిచ్చింది, ప్రతి కుటుంబానికి 26,000, ఒక మనిషి పనిచేస్తే 26,000 వేతనం ఇస్తే తప్ప ఈ యొక్క మనుషులు బతకరని. కానీ ఈ ప్రభుత్వంలోకి వచ్చిన నాయకులు ఎవ్వరు కూడా ఇలాంటివి వాళ్ళు వాళ్ళ జీతాలు పెంచకుండా, చట్టాలను ఇంప్లిమెంట్ చేయకుండా కేవలం పారితోషికాల పేరుతోటి, అదేవిధంగా డ్వాక్రా గ్రూప్లలో లోన్లు రాస్తే వాళ్ళు ఇచ్చే 100, 200 రూపాయలతోటి వీళ్ళు జీవితాన్ని విలపిస్తుర్రు. అయ్యా రేవంత్ రెడ్డి గారు, మీరు ప్రభుత్వంలోకి రాకమొదలు ఏదైతే వీళ్ళ కష్టాలు నాకు తెలుసు, వీళ్ళను పర్మనెంట్ చేస్తా, 20,000 జీతం ఇస్తా అన్న హామీ ఏదైతుందో ఆ హామీని నిలబెట్టుకోవాలని చెప్పి ఈ వివోఏల తరపు.